Super star Mahesh Babu craze గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. కృష్ణ గారి వారసుడిగా అలాగే ఆయనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని, ఓ స్టార్డమ్ని ఏర్పాటు చేసుకున్నారు. అయితే ఇక ప్రిన్స్ మహేష్ బాబు మాత్రమే కాదు, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం అంతా కూడా అభిమానులు ఎంతగానో ప్రేమిస్తారనమాట. ముఖ్యంగా చెప్పాలి అంటే వరుస హిట్లతో మహేష్ బాబు ఎలా అయితే దూకుడిని పెంచి టాప్ హీరోగా పేరు తెచ్చుకున్నారో, ఇక పిల్లల్లో సితారా కూడా అడ్వర్టైజ్మెంట్స్, అలాగే గౌతమ్ కృష్ణ అటు ఆ, సినిమాల్లోనూ వాటిలోనూ చాలా బాగా ముందుకొస్తున్నాడు. కాకపోతే ఇప్పుడు చాలా పెద్ద విషయం ఒకటి చోటు చేసుకుంది. అదేంటంటే తాజాగా గౌతమ్ ఆ, ఒక గౌతమ్కి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. పాకిస్తాన్కు చెందిన అమ్మాయితో కలిసి కనిపించాడు గౌతమ్ కృష్ణ. ఈ వీడియోలో ఆ అమ్మాయి పాకిస్తాన్ జెర్సీ ధరించి ఉంది. అలాగే గౌతమ్ ఇండియా జెర్సీతో కనిపించాడు. వీరిద్దరూ కలిసి ప్రేమలో మునిగి తేలుతున్నట్టు ఒక వీడియో అయితే సోషల్ మీడియాలో వైరల్ అయింది. అయితే అలాంటి ఆ, వీడియోలో కనిపించడం తప్పు ఏమీ కాకపోయినప్పటికీ కూడా ప్రస్తుతం భారత్ అలాగే పాకిస్తాన్ జట్ల మధ్య చాలా ఉద్రిక్తమైన వాతావరణం నెలకొంది. ముఖ్యంగా భారత్ పాకిస్తాన్కి సంబంధించిన అన్ని ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ ఆపేసింది. ఇక గగనతలంలో కూడా వెళ్ళడానికి వీలు లేకుండా అయిపోయింది. ఇలాగా మొత్తం అంతా కూడా అష్టదిగ్బంధన అవుతున్న వేళ, అలాగే పాకిస్తానీలు ఇండియాలో ఉండకూడదు అనుకుంటున్న వేళ మహేష్ బాబు కుమారుడు గౌతమ్ కృష్ణ ఇటువంటి వీడియో చేయడంలో ఏంటి అర్థం అనేది అర్థం కావడం లేదు. గతంలో అంటే నిజానికి మహేష్ బాబు కొడుకు గౌతమ్ కృష్ణ ఇలాంటి వీడియోస్ సాధారణంగా ఆయన చేస్తూ ఉంటాడనమాట. కాకపోతే ఇటువంటి వీడియోలు ఈ ఈ సమయంలో చేయడం అస్సలు కరెక్ట్ కాదని చాలా మంది ఫ్యాన్స్ అభిప్రాయపడుతున్నారు. అయితే ఇది మీ పర్సనల్ విషయమే అయినప్పటికీ కూడా కొద్దిగా బాధగా అనిపిస్తుందని, ఇది వివాదాలకు తా- దారి తీయకుండా ఉండాలి అంటే ఎవరో ఒకళ్ళు మహేష్ బాబు కానీ, నమ్రత కానీ, లేదా గౌతమ్ కృష్ణ కానీ దీని గురించి ఒక క్లారిటీ ఇవ్వాలి అంటూ ఫ్యాన్స్ డిమాండ్ చేస్తున్నారు.